రాజంపేటలోని కొత్త బోయినపల్లి గ్రామంలో జనసంఘ వ్యవస్థాపక అధ్యక్షులు గొప్ప దేశభక్తుడు డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి సందర్భంగా వారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి మొక్కలు నాటడం జరిగింది. కార్యక్రమం కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పి పాపయ్య అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నంద్యాల జిల్లా ఇన్ఛార్జ్ పోతుగుంట రమేష్ నాయుడు మాట్లాడుతూ ఏక్ దేశ్ మే దో నిషాన్ దో విధాన్ దో ప్రధాన్ నహీ చలేగా నహీ చలేగా అంటూ జాతి సమగ్రత కోసం బలిదానాలపై జనసంఘ్ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివాస్ సందర్భంగా వారికి ఘన నివాళులు అని అన్నారు. వారి వర్ధంతిని పురస్కరించుకుని స్థానిక నాయకులు కార్యకర్తలతో కలిసి మొక్కలు నాటడం జరిగింది. కార్యక్రమంలో బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి పట్టుపోగుల ఆదినారాయణ, పట్టణ ప్రధాన కార్యదర్శి పెనుగొండ రమణ, బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఈ పాపయ్య, స్థానిక నాయకులు భోగరాజ సర్పంచ్ పురుషోత్తం, భీంశెట్టి వెంకటయ్య, గోపాల్, అహోబిలం, నూకల శ్రీనివాసులు, గంగరాజు, భీంశెట్టి ఆంజనేయులు, బొడుచర్ల వెంకట సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
भारत माता की भारत माता की వందే డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ జోహార్ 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 డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ జోహార్ జోహార్ డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ.
జై. జై. మాతరం మాతరం. జోహార్ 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 జోహార్. భారత్ మాతా కీ జై. మాతరం మాతరం వందే మాతరం. మాతరం మాతరం వందే మాతరం. భారత్ మాతా కీ జై.
ఓకే.
కచ్చి నీళ్ళు తీసేట నీళ్ళు.